యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, అసెంబ్లీలో పులివెందుల పోలీస్ లాఠీ, ఏ పార్టీతో ఈ ధైర్యం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎక్కడైనా రాజకీయం అది పులివెందుల పోలీసులు, ఆ తర్వాత రాష్ట్ర పోలీసులు వారే శాసిస్తూ ఉంటారా? అధికార పార్టీ ఉన్నప్పుడు అది తెలుగుదేశం పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, భారతీయ జనతా పార్టీ అయితేనేమి, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ అయితేనేమి, ఏ పార్టీ అయినా కూడా పోలీసులకు వాళ్ళకే సపోర్ట్ చేయాలా? ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళ వైపే మొగ్గు చూపాలా? ఆ తర్వాత వైకాపా పార్టీ విషయంలో కూడా ఇదే గతంలో జరిగిందా? ఇప్పుడు రాజకీయ పరిణామాలను అందరూ కూడా సమాలోచన చేస్తే వైకాపా పార్టీ ఉన్నంత వరకు పోలీసులను యథేచ్ఛగా వాడుకున్న విషయం అది ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలిసిందే. పోలీసుల కనుసన్నల్లోనే వైకాపా మొత్తం రాజకీయం నడిచింది అనేది అది ఆంధ్ర ప్రజానికం ఎవరిని అడిగినా చెప్తారు. ఏ రాజకీయ కోణంలో చూసినా అదే జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ విధంగా పోలీసులను ఏ విధంగా వాడుకోవాలో, తనకు సరిపోని వారిని ఏ విధంగా వేధించాలనో, ఎటువంటి కేసులు పెట్టాలనో ఒకరు కాదు ఇద్దరు కాదు, రాజకీయ నాయకులను కూడా వదలలేదు. ఆ తర్వాత మీడియాను కూడా వదలలేదు. నియోజకవర్గంలో ఉండే చిన్న చిన్న రిపోర్టర్లను కూడా వదలలేదు. అది ఎగ్జాంపుల్ నేనే. నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే ప్రయత్నం కూడా చేశారు. ఇటువంటి పోలీస్ రాజ్యాంగం అనుకోండి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం అనుకోండి. గత హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అంటే పోలీసులను ఏ విధంగా వాడుకోవాలి అని దిక్సూచిగా మారాడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయం ఇప్పుడు ఎందుకు చర్చించుకోవాల్సి వచ్చింది అంటే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం తరఫున మాజీ మంత్రి, కూటమి ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుత రాజకీయం విషయంలో ముందుకు దూసుకు వెళ్తూ ఉన్నాడు.
అది కూడా పరిస్థితుల ప్రకారం చూస్తే రాజకీయం, పోలీసులు ఎటువైపు మొగ్గు చూపితే అటువైపే రాజకీయం చేయాల్సిన అవసరమా అనే అనుమానం రాక మానదు. ప్రస్తుతం తెలుగుదేశం కూడా అటువంటి కార్యక్రమాలకే వెళ్తూ ఉందా, అటువంటి రాజకీయాన్నే ఎన్నుకుందా అంటే పోలీసులు ఎటువైపు ఉంటే అటువైపు ఇక మనదే రాజకీయం అన్న విషయానికి అన్ని పార్టీలు దారి తీస్తూ ఉన్నాయా అనే సందేహం ప్రతి ఒక్కరికి రాక మానదు. ఇదంతా ఈ సోది అంతా ఎందుకు చెప్తున్నావు నాయన, అసలు విషయానికి రా అంటారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అండ్ తర్వాత వైకాపా పార్టీ, ఈ రెండు కూడా హోరాహోరీగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తే పోలీసులు శంకరగిరి మాన్యాలను పంపిస్తాం, ఎక్కడ దాచుకున్నా ప్రపంచంలో ఎక్కడ దాగి ఉన్నా కూడా వాళ్ళని బయటికి తీసుకొని వచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని పోలీసులను, అధికారులను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెదిరించారు. అటువంటి సిచ్యువేషన్ రాజకీయ కోణం ఇప్పుడు జరుగుతూ ఉందా? అయితే పోలీసులు వాళ్ళ తీరు చూస్తే అధికారం ఎవరికి వచ్చిందో, ఏ రాజకీయ పార్టీకి వచ్చిందో ఆ రాజకీయ పార్టీకే సపోర్ట్ చేసే విషయం, ముందుకు వెళ్తున్న విషయం, వారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వెళ్లే విషయంలో నిమగ్నులై ఉన్నారు. ఇది యథేచ్ఛగా జరుగుతున్న పోలీసుల తీరు. సరే, సిఐ శంకరయ్య ఎవరు? ఆయన పులివెందుల్లో సిఐగా పనిచేశాడు. ఆయన పులివెందుల్లో సిఐగా పనిచేసిన పాపమేనా ఇదంతా అని ఎక్కడ చూస్తే అక్కడ మీడియా సైతం, సోషల్ మీడియా సైతం సిఐ శంకరయ్యను కొందరు విమర్శిస్తూ ఉన్నారు, సిఐ శంకరయ్యను కొందరు పొగుడుతూ ఉన్నారు. కారణం, చరిత్రలోనే ఒక సిఐ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద దాదాపు 1,45,00,000 పరువు నష్టం దావా వేయడంతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి అని ఆయన డిమాండ్ కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నాడు. అంటే ఈ చర్చ అసెంబ్లీ వరకు వచ్చింది. ఒక చిన్న సిఐ, అది కూడా పులివెందుల్లో, పాపం పులివెందుల్లో పనిచేసే సిఐ, పులివెందుల్లో పనిచేసే సిఐకి అన్ని కష్టాలే.
ఎప్పుడైతే వివేకానంద రెడ్డి హత్య కావింపబడ్డాడో అప్పటి నుంచి ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. ఆయన కూడా తెలుగుదేశం హయాంలో వైకాపా పార్టీకి దడ పుట్టించే కార్యక్రమాలు కూడా కొనసాగించారు. అప్పుడు నచ్చిన సిఐ శంకరయ్య ఇప్పుడు ఎందుకు నచ్చలేదు అసెంబ్లీలో? స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఎంత ధైర్యం సిఐకి అనే కోణంలో, నా మీదనే పరువు నష్ట దావా అనే కోణంలో మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఈ రాజకీయం ఎటు వెళ్తుంది? అప్పుడు ఉన్న సిఐ ఇప్పుడు ఎందుకు ఆయన రివర్స్ అయ్యాడు? అంత ధైర్యం ఎందుకు వచ్చింది? సిఐ శంకరయ్య విషయాన్ని క్షుణ్ణంగా ఎవరు పరిశీలించాలి? సిఐ శంకరయ్య సమస్యలను ఎవరు తీర్చాలి? ఒక వివేకానంద హత్య కేసు విషయంలో ఆయన ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాడో తెలియదు కానీ ఎంతో మంది పోలీసు అధికారులు, ఎంతో మంది ఎస్ఐలు, ఎంతో మంది సిఐలు కోటాను కోట్లు లక్ష లక్షలు లంచాలు తీసుకొని జైలుకు పోయిన కాలాలు లేవా? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు జైలుకు పోయిన కాలాలు లేవా? ఏంటి ఈ పరిస్థితి? ఒక చిన్న సిఐ శంకరయ్య మీద ఈ ఆరోపణలు ఏం జరుగుతున్నాయి? ఓకే, సిఐ శంకరయ్య తప్పే అనుకోండి, కానీ విధుల పరంగా ఆయనకు రావాల్సిన డ్యూటీ పరంగా, ఆయనకు ఇయ్యాల్సిన పరిస్థితుల పరంగా, ఆయనకు ఇయ్యాల్సిన సెలవుల పరంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఇంకా నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్లాడి ఇక నాకు ఎవరు ఏం చేయలేరు అనే పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీదనే ఏకధాటిగా దాడి చేసినట్లే ఉంది ఇది పరిస్థితి. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా కూడా ఆయనకు సమాధానం ఉండదని, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకు సమాధానం ఉండదని. ఏంటి ఈ పరిస్థితి? ఏమిటి ఈ అవమానాలు? ఆ అవమానాలను తట్టుకోలేకనే సిఐ శంకరయ్య ఇదేదో డైరెక్ట్ గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి పోతే ఒకవేళ సస్పెండ్ అయినా, ఒకవేళ ఆయన విధుల్లోకి తీసేసినా ఆయనకు ఒక పని అయిపోతుంది అనే కోణంలో సిఐ శంకరయ్య ఆలోచన చేసినాడంటే ఆయన ఎంత క్షోభ అనుభవించి ఉంటాడు ఆలోచించాల్సిన విషయం ఉంది కదా. ఒక మీడియా ఏమో, ఒక సోషల్ మీడియా ఏమో సిఐ శంకరయ్య మంచి పనే చేశాడు అని ఒక సోషల్ మీడియా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి అయితేనేమి, ఎంత హోదాలో ఉంటే అయితేనేమి, విధుల పరంగా పరిస్థితుల ప్రకారంగా ఆయన ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం ముఖ్యమంత్రి చెప్పాల్సిన అవసరం ఉంది అని ఒక మీడియా. ఇంకొక మీడియా ఆయన ఏదో హత్య కేసులో ఉన్నాడు, ముఖ్యమంత్రి మీదనే దాడి చేస్తూ ఉన్నాడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడినే ఆయన బెదిరించే కోణంలో వెళ్తూ ఉన్నాడు, దీని వెనకాల వైకాపా పార్టీ ఉంది అని ఇంకొక మీడియా వెల్లడిస్తూ ఉంది. ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఒక చిరు ఉద్యోగి ఆయన అటువంటి ఇటువంటి డ్యూటీ చేయలేదు పులివెందుల్లో. అది ఎవరిని అడిగినా ఇప్పుడు చరిత్రకి ఎక్కుతుంది. ఆయన ఎటువంటి కార్యక్రమాలు పులివెందుల్లో చేశాడో, పులివెందుల్లో ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నేతలను కానీ, తెలుగుదేశం నేతలను కానీ, అటు తర్వాత వైకాపా నేతలను కానీ ప్రశ్నిస్తే సిఐ శంకరయ్య డ్యూటీ అంశం తెలుస్తుంది. ఆయన తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎదురుగా వచ్చి ధర్నా కార్యక్రమాన్ని దిగి పోలీస్ స్టేషన్ పై దాడి చేసే ప్రయత్నం చేశాడు అంటే గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఉంది కదా. ఎస్సీ ఎస్టీ కేసులు కూడా ఆయన మీద పెట్టారు అనే వాదన కూడా ఉంది. ఇటువంటి పరిస్థితులను ఆయన ఎదుర్కొంటూ ఉన్నాడు. అంటే అది సిన్సియర్ డ్యూటీ అనుకోండి, లేదా సిఐ శంకరయ్య కర్మ అనుకోండి. జరిగిన సంఘటనకు, వివేకానంద జరిగిన సంఘటనకు ఆ చిరు ఉద్యోగికి అసెంబ్లీ వరకు వెళ్ళే పరిస్థితి వచ్చిందా? ఏంటి ఈ పరిస్థితి, ఏంటి రాజకీయం అంటే అసెంబ్లీలో పులివెందుల్లో పనిచేసిన పోలీసు లాఠీ ఏపాటిదో, ఏ విధంగా ఇది చరిత్ర సృష్టిస్తుందో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.